హాయ్ అండి, welcome back to Kavya nukala channel. ఇందాక షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, లడ్డు వేలం పాట చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను అనేసి. సో ఈరోజు ఎవరు తీసుకున్నారో మీరు ఈ లాంగ్ వీడియోలో చూసేయండి. లాస్ట్ ఇయర్ అయితే మేమే తీసుకున్నాము లడ్డు వేలం పాట, 9100కు పోయింది. లాస్ట్ ఇయర్ వరకు అదే హైయెస్ట్ అమౌంట్. బట్ లడ్డు వినాయకుడు తీసుకున్న తర్వాత చాలా మంచిగా అనిపించింది, ఇంట్లో కానీ అంత హ్యాపీనెస్సే అనిపించింది. సో ఈసారి ఎవరికి వెళ్తుందని చాలా క్యూరియాసిటీతో వెయిట్ చేశాము. బట్ అది ఎవరో కాదు, మా కాలనీలో ఉన్న చింతకుంట్ల వెంకన్న అంకుల్ తీసుకున్నారు. అంటే వేలం పాట పాడేటప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ చాలా ఉంటుంది, ఎవరికి వెళ్తుందో ఎవరికి వెళ్తుందో అని ఎక్కువ క్యూరియాసిటీ అయితే ఉంటుంది. నా వరకైతే భలే అనిపించింది. ఈసారి మాత్రం చాలా హ్యూజ్ అమౌంట్లో ఈ వేలం పాట పోయింది. లిటరల్గా 22,500 అంటే 22,500కి చింతకుంట్ల వెంకన్న అంకుల్ తీసేసుకున్నారు. అసలు భలే అనిపించింది. ఇది చాలా హ్యూజ్ అమౌంట్ మా కాలనీలో. ఇంతవరకు ఇంత అమౌంట్ ఎవరూ పాడలేదు. అంటే అక్కడ పోటీగానే అంత బాగా ఉంది కాబట్టి అంత అమౌంట్ అనేది పోయింది. But anyway, congratulations uncle. So మీరు కానీ ఈ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ చూసేయండి. And please do like, subscribe and comment my channel please.
చింతకుంట్ల Venkanna పాట 3500 చింతకుంట్ల వెంకన్న పాట 3060 కాదు, పెంచుకున్న వాళ్ళు 60,000 50,000 ఉండవు. 3900, 4000, 4800 సతీష్, 4000 రూపాయలు 800 సతీష్, 4500 మాచర్ల జక్కుల, మాచర్ల రమ దర్గయ్య, 5000 రూపాయలు రాగి నాగమణి లక్ష్మణ్, అరే ఎవరైతే 6000 రూపాయలు గుర్రాల వేణు వెంకన్న, 6500 చింతకుంట్ల వెంకన్న, 7000 రూపాయలు గుర్రాల వేణు వెంకన్న, 7500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న, 7500 చింతకుంట్ల వెంకన్న చెప్పిన 7000 వచ్చింది దాటిపోయి అప్పుడే. 7500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న, 8000 రూపాయలు రాచర్ల నరేష్, 8000 రూపాయలు రాచర్ల నరేష్, 10,000 గుర్రాల వేణు వెంకన్న, వెంకన్న వేణు సహా కుటుంబం 10,000 రూపాయలు, 10,000 రూపాయలు గుర్రాల వెంకన్న, 10,500 పార్లు రాచర్ల నరేష్, 11,000 రూపాయలు షాంప్ల నాయక్, 11,000 రూపాయలు షాంప్ల నాయక్, 11,000 రూపాయలు షాంప్ల నాయక్, 11,000 రూపాయలు షాంపుల నాయక్. 11,500 చింతకుంట్ల వెంకన్న. 12,000 రూపాయలు రాచర్ల నరేష్. 12,000 రూపాయలు రాచర్ల నరేష్. 12,000 రూపాయలు రాచర్ల నరేష్. 12,500 షాంపుల నాయక్. ఆడొచ్చింది ఆడ ముందు, ఒక్క క్షణం లేట్. 12,500 షాంపుల నాయక్. 12,500 రూపాయలు షాంపుల నాయక్. ఒకటోసారి 12,500 రూపాయలు షాంపుల నాయక్. 16 వద్దు, పెంచాలి. ఆడ 500 వచ్చింది ఆల్రెడీ. 12,500 వచ్చింది ఆడ. 13,000 రూపాయలు రాచర్ల నరేష్. 13,000 రూపాయలు రాచర్ల నరేష్. ఒకటోసారి 13,000 రూపాయలు రాచర్ల నరేష్. 13,000 రూపాయలు రాచర్ల నరేష్. 13,000 రూపాయలు రాచర్ల నరేష్. 13,000 రూపాయలు రాచర్ల నరేష్. మన విఘ్నేశ్వరుడు యొక్క లడ్డు చాలా మహిమగలది. 13,000 రూపాయలు రాచర్ల నరేష్. ఉత్సాహంగా లడ్డు వేలం పాటలో పాల్గొనాలి. 13,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న. 13,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న ఆయన సహా కుటుంబం. 13,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న. 16,000 రూపాయలు షాంపుల నాయక్. 16,000 రూపాయలు షాంపుల నాయక్. 16,000 రూపాయలు షాంపుల నాయక్. ఒకటోసారి 16,000 రూపాయలు షాంపుల నాయక్ యొక్క లడ్డు వేలం పాట చాలా ఉత్సాహంగా ముందుకు సాగుతూ ఉంది. 16,000 రూపాయలు, 16,000 రూపాయలు షాంపుల నాయక్ ఒకటోసారి. ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు, ఈ కాలనీ ప్రజలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలి. లడ్డు ఆగు బాబా, ఒక్క నిమిషం ఆగు. మణి నాయక్, మణి. 16,000 రూపాయలు ఒకటోసారి షాంపుల నాయక్. సభ్యులు రాచర్ల మోతే. ఈ లడ్డు వేలం పాటలో పాల్గొన్న భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనాలి. 16,000 రూపాయలు షాంపుల నాయక్ ఒకటోసారి. 16,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న. 16,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న. 16,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న గణేశుని యొక్క లడ్డు.
16,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న ఒకటోసారి. 16,500 రూపాయలు. ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు, విఘ్నేశ్వరుడు యొక్క లడ్డు చాలా ఉత్సాహంగా ముందుకు సాగుతూ ఉంది. మీరందరూ కూడా ఉత్సాహంగా ఈ లడ్డు వేలం పాటలో పాల్గొనాలి. 16,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న శ్రీదేవి సహా కుటుంబం ఒకటోసారి. 16,000, 17,000 రూపాయలు రాచర్ల నరేష్. 17,000 రూపాయలు రాచర్ల నరేష్. మన కొండపల్లి గోపాలరావు కాలనీ లడ్డు మహిమ ఇట్లా ఉంటుంది. మీ కుటుంబం మీద చాలా ఆశీర్వాదం ఉంటుంది. మన కాలనీ ప్రజలను ఎల్లప్పుడూ కాపాడాలని. 17,000 రూపాయలు రాచర్ల నరేష్ ఒకటోసారి. 17,000 రూపాయలు రాచర్ల నరేష్ ఒకటోసారి. గణేశుని యొక్క లడ్డు వేలం పాట చాలా ఉత్సాహంగా అద్భుతంగా ముందుకు సాగుతూ ఉంది. భక్తులకు ఆశీర్వాదం, మీ కుటుంబాలకు విఘ్నేశ్వరుడు యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. 17,000 రూపాయలు రాచర్ల నరేష్ ఒకటోసారి. 17,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న శ్రీదేవి. 17,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న శ్రీదేవి. 18,500 శ్యామల నాయక్.
లలిత బిడ్డని నూకల లలిత బిడ్డ.
18,500 శ్యామల నాయక్. 18,500 శ్యామల నాయక్. 18,500 రూపాయలు శ్యామల నాయక్ ఒకటోసారి. గణేశుని యొక్క లడ్డు వేలం పాట చాలా అద్భుతంగా ఉత్సాహంగా ముందుకు సాగుతా ఉన్నది. 18,500 రూపాయలు శ్యామల నాయక్ ఒకటోసారి. 18,500 రూపాయలు. 19,000 రాచర్ల నరేష్. 19,000 రూపాయలు రాచర్ల నరేష్ ఒకటోసారి. 19,000 రూపాయలు రాచర్ల నరేష్ ఒకటోసారి. ఉత్సవ కమిటీ సభ్యులు కొద్దిగా డిస్టర్బెన్స్ చేయొద్దు, ఆగు ఎనగ భిక్షం. భక్తులు, ఉత్సవ కమిటీ సభ్యులు ఉత్సాహంగా లడ్డు వేలంపాటలో పాల్గొనాలి. 19,000 రూపాయలు రికార్డు స్థాయిలో మన కొండపల్లి గోపాలరావు కాలనీ లడ్డు వేలంపాట చాలా ఉత్సాహంగా అద్భుతంగా కోరుకున్న కోరికలు నెరవేరాలని మన కాలనీ విఘ్నేశ్వర యొక్క లడ్డు చాలా అద్భుతంగా వేలంపాట ముందుకు పోతుంది. 19,000 రూపాయలు, 19,000 రూపాయలు రాచర్ల నరేష్ ఒకటోసారి. 19,000 రూపాయలు రాచర్ల నరేష్ ఒకటోసారి. 19,000 రూపాయలు రాచర్ల నరేష్ లడ్డు వేలంపాటలో ముందు వరుసలో ఉన్నారు ఒకటోసారి. షాప్లో నాకు ఏమైంది? 19,000 రూపాయలు. ఉత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళు పాడొచ్చు, తొందర ఏం లేదు. విఘ్నేశ్వరుడు యొక్క ఆశీస్సులు మహిమలు మీకు కలుగు. 19,000 రూపాయలు రాచర్ల నరేష్. 19,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న. 19,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న.
19,500 రూపాయలు చింతకుంట్ల వెంకన్న శ్రీదేవి సహా కుటుంబం. 19,500 రూపాయలు ఒకటోసారి. 19,500 రూపాయలు ఒకటోసారి. 19,500 ఒకటోసారి. 20,000 షాంపుల నాయక్. 20,000 రూపాయలు షాంపుల నాయక్. 20,000 రూపాయలు షాంపుల నాయక్. 20,000 రూపాయలు షాంపుల నాయక్ ఒకటోసారి. 20,000 రూపాయలు షాంపుల నాయక్ ఒకటోసారి. లడ్డు వేలంపాటలో పాల్గొని భక్తులందరూ ఉత్సాహంగా పాల్గొనాలి. మీకు ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండును. 20,000 రూపాయలు తుది దశకు, చివరి దశకు వచ్చింది. 20,000 రూపాయలు ఒకటోసారి. 20,500 రూపాయలు రాచర్ల నరేష్. 20,500 రూపాయలు రాచర్ల నరేష్. ఒకటోసారి 20,500 రూపాయలు రాచర్ల నరేష్. 20,500 రూపాయలు రాచర్ల నరేష్. భక్తులంతా కూడా వేలం పాటలు ఉత్సాహంగా పాల్గొనాలి. 20,500 రూపాయలు రాచర్ల నరేష్. ఒకటోసారి, రెండోసారి రాచర్ల నరేష్. 21,000 చింతకుంట్ల వెంకన్న శ్రీదేవి అండ్ సహా కుటుంబం. 21,000 చింతకుంట్ల వెంకన్న శ్రీదేవి సహా కుటుంబం. కొండపల్లి గోపాలరావు కాలనీ లడ్డు వేలంపాట 21,000 రూపాయలు చింతకుంట్ల వెంకన్న శ్రీదేవి. 21,000 ఒకటోసారి, రెండోసారి, ఒకటోసారి, రెండోసారి. 21,000, 21,000 షాంపుల నాయక్ 21,500. షాంపుల నాయక్ 21,500. కొండపల్లి గోపాలరావు కాలనీ విఘ్నేశ్వరుడు యొక్క లడ్డు వేలం పాట చాలా అద్భుతంగా ముందుకు సాగుతూ ఉంది. 21,500 రాచర్ల నరేష్. ఏమైంది? షాంపుల నాయక్ 21,500. విఘ్నేశ్వరుడు యొక్క లడ్డు వేలం పాట 21,500 ఒకటోసారి. ఉత్సాహంగా పాల్గొనాలి. లడ్డు వేలం పాటలో పాల్గొను భక్తులు. 21,500 షాంపుల నాయక్ రెండోసారి. 21,500 షాంపుల నాయక్ రెండోసారి. 22,000 రూపాయలు రాచర్ల నరేష్. 22,000 రూపాయలు రాచర్ల నరేష్. 22,000 రూపాయలు రాచర్ల నరేష్. 22,000 గణేష్ యొక్క లడ్డు వేలం పాట చాలా అద్భుతంగా ముందుకు సాగుతా ఉంది. 22,000 రూపాయలు కానీ వెరగని రీతిలో మన కొండపల్లి గోపాల గణేష్ యొక్క మరి విఘ్నేశ్వరుడు చాలా అద్భుతంగా ముందుకు నడిపిస్తా ఉన్నాడు. 22,000 రూపాయలు రాచర్ల నరేష్ ఒకటోసారి, రూపాయలు రాచర్ల నరేష్ రెండోసారి. 22,500 చింతకుంట్ల వెంకన్న శ్రీదేవి సహా కుటుంబం. 22,500, 22,500 రూపాయలు. చింతకుంట వెంకన్న శ్రీదేవి సహా కుటుంబం 22,500 రూపాయలు. 22,500 రూపాయలు. విఘ్నేశ్వరుడు యొక్క లడ్డు వేలంపాట చాలా అద్భుతంగా ముందుకు సాగుతూ ఉంది. భక్తులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలి. 22,500 రూపాయలు చింతకుంట వెంకన్న శ్రీదేవి సహా కుటుంబం 22,500 రూపాయలు. భక్తులందరూ కూడా రెండోసారి 22,500 రూపాయలు ఒకటోసారి, రెండోసారి 22,500 రూపాయలు ఒకటోసారి, రెండోసారి 22,500 ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. చింతకుంట వెంకన్న శ్రీదేవి లడ్డు వేలంపాట 22,500 రూపాయలు వచ్చే వాళ్ళు. జై విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాల్, విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాల్ ఉత్సాహం ఉన్నటువంటి భక్తులందరూ కూడా పాడాలి, వేలం పాటలో పాల్గొనాలి. మన విఘ్నేశ్వరుడు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాల్ 516 రూపాయలు, 516 రూపాయలు ఉత్సవ కమిటీ పాట. రూపాయలు బెల్లి మల్లేష్, 700 రూపాయలు బెల్లి మల్లేష్, 800 రూపాయలు రాగి లక్ష్మణ్ నాగమణి, 1000 రూపాయలు మాచర్ల దర్గయ్య లక్ష్మి, 1000 రూపాయలు మాచర్ల, 1500 బెల్లి మల్లేష్ ఐమా చిన్నైమా, బెల్లి మల్లేష్ చిన్నైమా 1500 రూపాయలు, 1500 ఒకటోసారి. విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాలు 1500 రూపాయలు. విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాలు చాలా మహా అద్భుతం, మహిమగల్లది పంచటవాలు 1500 రూపాయలు, 1500 రూపాయలు బెల్లి మల్లేష్, 1500 రూపాయలు బెల్లి మల్లేష్. మన కాలనీ విఘ్నేశ్వరుడు వద్ద ఏలుగున్నా ఆ కుటుంబంలో 1600 రూపాయలు మాచర్ల దర్గా లక్ష్మి, 1600 రూపాయలు మాచర్ల దర్గా లక్ష్మి, 1600 రూపాయలు మాచర్ల దర్గా లక్ష్మి, 1600 రూపాయలు మాచర్ల దర్గా లక్ష్మి. విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాలు మల్లేష్ 1600 రూపాయలు బాబు వీరంపటారు, 1600 రూపాయలు మాచర్ల దర్గా లక్ష్మి విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాలు 1600 రూపాయలు ఒకటోసారి. 1800 రూపాయలు బెల్లి మల్లేష్, 1800 రూపాయలు బెల్లి మల్లేష్ గణేష్ యొక్క పంచటవాల్ 1800 రూపాయలు, 1800 ఒకటోసారి, 1800 రూపాయలు ఒకటోసారి బెల్లి మల్లేష్ 1800 ఒకటోసారి. విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాల్ చాలా అద్భుతం, చాలా అద్భుతం, మహిమగల్ల పంచటవాల.
1800 రూపాయలు మాత్రం, 1800 రూపాయలు చాలా అరుదు. విఘ్నేశ్వరుడు యొక్క పంచటవాల్ మనం వేలం పాటలో గెలుచుకోవాలంటే మనం చాలా విఘ్నేశ్వరుడికి చాలా రుణపడి ఉంటాం. 1800 రూపాయలు ఒకటోసారి, రెండోసారి బెల్లి మల్లేష్, బెల్లి మల్లేష్ 1800 రూపాయలు. భక్తులందరూ కూడా వేలం పాటలో ఉత్సాహంగా పాల్గొనాలి. లాస్ట్ చివరి క్షణాలు, చివరి దశకు వచ్చింది. చాలా మహా అద్భుతం. పంచటవాళ్ళు విఘ్నేశ్వరుడు చాలా గొప్పవారు. ఎందుకంటే ఎక్కువ మన కాలనీ మీద ఎక్కువ ఆశీర్వాదాలు ఉన్నాయి. విఘ్నేశ్వరుడు చాలా అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మట్టి వినాయకుడు గణపయ్య. అందరూ కూడా 1800 రూపాయలు వేలం పాటలు పాల్గొన్నారు. 1800 రూపాయలు ఒకటోసారి, రెండోసారి బెల్లి మల్లేష్ 1800 రూపాయలు.
ఆ మైక్ పట్టుకున్న అతనే చింతగుండ్ల వెంకన్న అంకుల్. ఆ అంకుల్కి లడ్డు వెళ్ళింది 22,500కి. అండ్ ఇప్పుడు వీడియోలో చూసిన అతను మా మామయ్య. ఆ మామయ్యకి పంచా టవలు అవన్నీ వెళ్ళిపోయాయి. సో ఇలా ఈసారి మా వినాయకుడి వేలంపాట అనేది ముగిసింది. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇటు జరగండి, అటు జరుగు.
అన్న, ఏం కాదు. మనం పోయేటప్పుడు తీసుకోవాలి. ట్రాక్టర్తో పోదు, దేవునితో పోతుంది దీపం.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి మేము?
మీరా? మీకు నేను
అక్షంతలు అయ్యి.
మీరు మీ పని మీరు చేసుకోండి. అది ఎవరిది లడ్డు ఇవ్వాలి.
ఇటు ముందర కనబడతలే. ఇప్పుడు రైస్ అలా పోతావా? ఇలా పోతావా? ముందు కూర్చున్నారా? మరి కొంత ఉత్సవ కమిటీ సభ్యులు రాండి.
మెల్ల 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 మెల్ల.
అరే.
జై బోలో గణేష్ మహారాజ్ కి.